ఈరోజైతే మీగడతో వెన్నపూస అయితే చేసుకుంటున్నా అండి నెయ్యి తయారు చేసుకోవడానికి. ఇది వచ్చేసి నాకు టెన్ డేస్ మీగడ అనమాట. తోడేసి పెరుగు దానిపైన మీగడ వస్తుంది కదా, అదైతే ఇది. నేనైతే మాత్రం ఎక్కువగా రిస్క్గా అయితే నెయ్యి అయితే ప్రిపేర్ చేసుకోను. ఫస్ట్ ఇట్లాగా టెన్ డేస్ స్టోర్ చేసుకున్న మీగడిని ఒక four five hours room temperature వచ్చేంత వరకు బయట ఉంచుకుంటాను. తర్వాత అది మొత్తం రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత ఒక గిన్నెలో వేసేసుకొని ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ మనము మజ్జిగ చిలుక్కున్నామంటే ఈజీగా వెన్న వచ్చేస్తుంది. పెద్ద కష్టపడాల్సిన పని కూడా ఉండదు. కానీ చాలామంది ఏం చేస్తారంటే మిక్సీలో దీన్ని తీసుకెళ్ళి మిక్సీలో వేసి మిక్సీలో బ్లెండ్ చేసి ఇట్లా చాలా రకాలుగా చేస్తారు. కానీ అట్లా ఏం పని లేకుండా ఈజీగా అయితే జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ తిప్పేసామంటే వెన్నపూస అయితే వచ్చేస్తుంది. మెయిన్ ఏంటంటే మనం వెన్నపూస కోసం మీగడ తిప్పేటప్పుడు వాటర్ ఏం పోయకుండా తిప్పేసామంటే చాలు, వెన్నపూస అయితే వచ్చేస్తుంది. మీలో ఎంతమందికి వెన్నపూస అంటే ఇష్టం? నాకైతే వెన్నపూస తింటాం అంటే భలే ఇష్టం. నెయ్యి కన్నా ఎక్కువ నేను వెన్నపూసే తింటాను. అలా తింటే చెవుడు వచ్చిందంటే నిజమేనా? నేనైతే నమ్మను ఆ విషయము. ఇప్పుడు దాన్ని తీసుకెళ్ళి మనము పొయ్యి మీద పెట్టేసుకొని నెయ్యి వచ్చేంత వరకు కరగబెట్టుకున్నామంటే సరిపోతుంది. దీన్ని నేను ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటాను. ఈ బాక్స్ నిండిపోయేంత వరకు స్లోగా కొంచెం కొంచెం చేసుకుంటా అన్నమాట. అట్లాగా టెన్ డేస్కి ఒకసారి టెన్ డేస్కి ఒకసారి నెయ్యి అయితే ప్రిపేర్ చేసుకుంటాను. మీరు ఎలా చేసుకుంటారు ఇంట్లో? వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.